సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషోత్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం येषां మృదుస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
శ్రీపురందరాభ్యాం నమః.
అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః.
సీతారామాభ్యాం నమః.
మాతాపితృసమం దైవం న దైవం పితృమర్చయేత్.
తీర్థఫలం జ్ఞేయం మాతృవందనతాం సదా.
మాతృదేవో భవ.
పితృదేవో
ఆచార్యదేవో భవ.
అతిథిదేవో భవ.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః.
ప్రాణానాయమ్య.
కాసేపు ఓపిక పట్టండి. తెల్లవార్లు జాగారం చేయాలి, తప్పదు. తెల్లార్లు జాగారం చేయాలి అంటే ఈ గంట గడవాలి, ఈ నిమిషం గడవాలి, ఈ పావు గంట గడవాలి. ఈ పావు గంట ఎంత బాగా గడిస్తే జరగబోయే 10 నిమిషాలు అంత బాగా గడుస్తాయి. ఆ 10 నిమిషాలు ఎంత బాగా గడిస్తే అవతలి గంట ఇంకో బాగా గడుస్తుంది. ఇప్పటి నుంచి రెప్పలు వాలడం మొదలు పెడతాయి. ఇప్పటి నుంచి నిద్ర రావడం ప్రారంభమవుతుంది. చల్లటి గాలి ప్రారంభమైంది. ఇవి పరీక్షా సమయం. పడుకున్నానులే ఎవరు చూస్తున్నారు అనుకుంటే పర్వాలేదు. పడుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా పడుకోవచ్చు, ఎవరికి బలవంత పెట్టరు. కానీ జన్మకొక శివరాత్రి. శివరాత్రి రోజు ఖచ్చితంగా చేయవలసింది ఏమిటి అంటే జాగారమే చేయాలి. శివరాత్రి రోజు ఉపవాసం కాదు చేయాల్సింది. ఏం చేయాలి? జాగారం చేయాలంటే నిద్రపోకుండా భగవంతుడి యొక్క సేవలో ఉండాలి. మీ కను రెప్పపడకూడదని వాళ్ళు నృత్యం చేసి, డ్యాన్సులు చేసి, పాటలు పాడి అన్ని రకాల తిప్పలు పడుతున్నారు. వాళ్ళ యొక్క కష్టాన్ని చూస్తూ, మన కష్టాన్ని మరిమరుస్తూ, భగవంతుణ్ణి స్మరిస్తూ ఈ రాత్రిని గడపడమే శివరాత్రి. ఉదయం వరకు సమయం ఉంది, చాలా సమయం ఉంది. తొందరగా లేచి వెళ్ళాలనో ఏదో తొందరపడకండి. 3 గంటల సినిమా కాదు ఇది, 2 గంటల ఆట కాదు ఇది. అన్నీ వదిలిపెట్టి సినిమాలు ఆటలు చూస్తాం కదా, కళ్యాణం చూడకపోతే మనకు మంచి ఎట్లా జరుగుతుంది? మీకు రేపు మంచి జరగాలి, కష్టాలు రావద్దంటే కళ్యాణం చూడాలి. కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత ఏం చేయాలి? భగవంతుని భజన కార్యక్రమంలో పాల్గొని తెల్లవారులు జాగారం చేయాలి. రేపు ఉదయం స్నానం చేసి భగవంతుని దర్శనం చేసుకుంటే జాగారం పూర్తవుతుంది. రేపు మధ్యాహ్నం శుభ్రంగా తిని పండుకోవచ్చు అని మాత్రం అనుకోవద్దు. రేపు కూడా పడుకోకూడదు, రేపు రాత్రికే పడుకోవాలి. పగటి కూడా పడుకుంటే ఈ రాత్రి చేసిన జాగారం కూడా పోతుంది. రేపు రాత్రికే పడుకోవాలి. మీకు తెలియాలని చెబుతున్నా. పూర్వోచ్చరిత ఏవం మనుషేనిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమాన యోగేన యజమానస్య పద్మిశెట్ల గోత్రోద్భవస్య వెంకటేష్ గుప్తా నామధేయస్య ధర్మపత్న్యాః మంజులా నామధేయవత్యాః యజమానస్య ప్రథమ కుమారః అఖిల్ నామధేయస్య ధర్మపత్న్యాః మేఘనా నామధేయవత్యాః వేదాక్ష నామధేయస్య కుటుంబస్య యజమానస్య కనిష్ఠ కుమారః అనిల్ నామధేయస్య ధర్మపత్న్యాః భావనా నామధేయవత్యాః యజమానస్య మాతుః సుగుణమ్మ నామధేయవత్యాః సహకుటుంబస్య సపరివారస్యైశ్వర్యాభివృద్ధ్యర్థం అస్మిన్ తలకొండపల్లి గ్రామ పునర్నివసతానాం సర్వేషాం భక్తజనానాం నానాగోత్రాణాం నానానామధేయానాం ధర్మపత్ని సమేతానాం సహకుటుంబానాం. అక్షతలు పట్టుకున్నారా? నేను చెప్పినట్టు చెప్పే ప్రయత్నం చేయండి. అయ్యా గ్రామ ప్రజలు మీరు కూడా అందరూ చెప్పొచ్చు. ఎవరైతే ఇక్కడ వచ్చి కూర్చొని ఈ కళ్యాణాన్ని చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ కళ్యాణంలో బాధ్యులే. కళ్యాణం మీరందరూ చేసిన ఫలితం రావాలంటే నేను చెప్పినట్టుగా చెప్పండి అందరూ. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్య అభి సిద్ధ్యర్థం అస్మిన్ గ్రామ అభివృద్ధ్యర్థం అస్మిన్ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధ్యర్థం అస్మిన్ భారతదేశ అభివృద్ధ్యర్థం లోక కళ్యాణార్థం అందరూ నమస్కారం చేసుకోండి ఆ పరమేశ్వరుణ్ణి.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్య అభి సిద్ధ్యర్థం అస్మిన్ గ్రామ అభివృద్ధ్యర్థం అస్మిన్ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధ్యర్థం అస్మిన్ భారతదేశ అభివృద్ధ్యర్థం లోక కళ్యాణార్థం.
లింగోద్భవ కాలం అయ్యింది. పరమేశ్వరుడు ఉద్భవించినటువంటి సమయము. ఆయన ఎవరి కోసం ఉద్భవించిండు? ఆయనకంటూ ఏ స్వార్థం గ్రామం ఆ కొసకున్న వాళ్ళు చెప్పాలి, మగవాళ్ళు ఆయనకి రావాల్సిన అక్కర్లా.